హాయ్ అండి, welcome to KSR VANTALU. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మాంగో ఐస్ క్రీం అండి. ఇది ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మాంగో ఐస్ క్రీము తయారు చేసుకోవడానికి నేను ఒక ఫ్రెష్ మ్యాంగోను తీసుకుంటున్నానండి. మాంగో ఐస్ క్రీం తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ లీటరు క్రీమీ మిల్క్ పాలు తీసుకున్నానండి. 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ అండి, 2 స్పూన్స్ మిల్క్ పౌడర్ తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ తీసుకున్నానండి. మ్యాంగోని ఇలా తొక్క తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని మిల్క్ వేడి చేసుకుంటున్నానండి. మాంగో ఐస్ క్రీం ఇలా ఈజీగా చేసుకోవచ్చండి ఇంట్లోనే. ఆరోగ్యానికి ఆరోగ్యము, పిల్లలకు మన చేతితో చేసి పెట్టినానే చాలా తృప్తిగా ఉంటుందండి. బయట కొన్నవి చాలా బాగుండాయండి. ఇలా చూడండి, నేను క్రీమీ మిల్క్ తీసుకుంటున్నానండి. మిల్క్ను వేడి చేసుకుంటున్నాను. క్రీమీ మిల్క్ అయితే చాలా టేస్టీగా వస్తుందండి ఐస్ క్రీము. ఇలా అంతా గరిటెతోటి కలుపుకుంటూ వేడి చేసేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలండి, ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు నేను మ్యాంగోను మిక్సీ పట్టేసుకుంటున్నాను. అన్నీ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మెత్తగా మిక్సీ ఇలా మొత్తము చూడండి, ఇలా మొత్తము మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మ్యాంగోను మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మిల్క్ వేడైపోయినాయండి. ఇలా అంతా మీగడ కట్టకుండా ఒకసారి అంతా కలుపుకోవాలండి. మిల్క్ చాలా దగ్గరగా వచ్చేట్టు చూసుకోవాలండి. ఇలా పాలన్నీ ఇలా ఉడికిపోతున్నాయి చూడండి, చాలా దగ్గరకు వచ్చేసినాయి, చిక్కబడిపోయినాయి. అంతా ఒకసారి ఇలా గరిటెతోటి కలుపుకొని ఇందులోకి పాలు ఈ కన్సిస్టెన్సీ రావాలండి. ఇందులోకి నేను షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ చేసుకున్న తర్వాత దీన్ని గరిటెతోటి తిప్పుకుంటూ కలుపుకోవాలండి. ఇంట్లో ఉన్న పదార్థాలతోటి మనం ఐస్ క్రీమ్ చేసామనుకోండి, పిల్లలకు ఆరోగ్యానికి ఆరోగ్యము, మనకు చాలా హ్యాపీ అండి. ఒక గిన్నెలో కొన్ని పాలు తీసుకోవాలండి. ఈ పాలల్లోకి నేను custard powder, milk powder add చేసుకుంటున్నాను. ఫస్ట్ మిల్క్ పౌడర్ పోస్తున్నానండి. ఇది కొంచెం ఉండలు లేకుండా కలుపుకోవాలండి. తర్వాత కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. ఇది కూడా ఉండలు కట్టకుండా ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ అంతా ఇలా కలిపేసుకోవాలండి. ఎక్కడ ఉండలేకుండా చక్కగా ఇలా కలిపేసుకోవాలండి. దీన్ని అంతా నేను పాలల్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా అంతా పోసేసుకొని కలుపుకోవాలండి. ఇక్కడ స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, ఇది గుర్తుపెట్టుకోవాలండి. ఇలా అంతా కలిపేసుకోవాలండి స్లోగా.
అంతా ఇలా దగ్గరికి వచ్చేసింది చూడండి. ఇదంతా చిక్కబడిపోయిందండి. ఇలా గరిటెతోటి తిప్పుకుంటూ కలుపుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలండి. ఇదంతా ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు చేసుకోవాలండి. ఇందులో ఫ్లేవర్ కోసము నేను హాఫ్ స్పూను వెనీలా ఎసెన్స్ తీసుకుంటున్నాను. ఇది ఆప్షన్ మాత్రమేనండి, ఫ్లేవర్ బాగుంటుంది. అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇదంతా చిక్కబడిపోయింది చూడండి. గిన్నె మొత్తము ఇలా అంతా అన్ని వైపులా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూడండి, చక్కగా వచ్చేసింది. ఇలా అంతా ఈ కన్సిస్టెన్సీలో రావాలండి. చిక్కబడిపోయింది. దీన్నంతా మొత్తము ఇప్పుడు నేను మ్యాంగో మిక్సీ చేసి పెట్టుకున్నాను కదండి, అందులోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఈ మొత్తాన్నంతా అందులోకి ట్రాన్స్ఫర్ చేసి మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, అంతా తీసుకుంటున్నాను. మాంగో ఐస్ క్రీం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో అయితే పిల్లలు చాలా హెల్తీగా చేసి పెట్టవచ్చండి. అంతా మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని నేను మొత్తము అంతా ఒక బాక్స్లోకి తీసేసుకుంటున్నానండి. దీన్నంతా ఇలా మొత్తాన్ని ఇందులోకి తీసేసుకొని దీన్ని బాక్స్ని అంతా సెట్ చేసేసుకోవాలండి. ఒక అన్ని వైపులా ఇలా కదుపుకుంటూ కొంచెం బబుల్స్ లాగా లేకుండా బాక్స్ అంతా సెట్ అయ్యే వరకు ఇలా సెట్ చేసేసుకొని బాక్స్ మూత పెట్టేసుకొని ఒక 4 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్ హైలో పెట్టేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నానండి. ఒక 4 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, లేదంటే ఓవర్ నైట్ కూడా పెట్టుకోవచ్చు. ఐస్ క్రీమ్ అంతా ఇలా గట్టి పడిపోయిందండి బాక్స్ అంతా. దాన్ని ఇట్లా నైఫ్తో మొత్తము చుట్టూ ఇలా లూజ్ చేసుకోవాలండి. ఇలా కాట్లు పెట్టేసుకొని మొత్తాన్నంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇలా అంతా తీసేసుకోవాలండి ప్లేట్లోకి. చూడండి, ఇలా చక్కగా వచ్చిందో. దీన్నంతా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మిక్సీ చేసేసుకోవాలండి. ఇలా మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలండి. ఇలా అంతా ముక్కలుగా చేసి పెట్టుకొని దీన్ని ఇప్పుడు నేను మిక్సీ పట్టేసుకుంటున్నానండి. దీన్నంతా మొత్తము మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఇలా అంతా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా అంతా కొంచెం బబుల్స్ లాగా వచ్చే వరకు మిక్సీ పట్టేసుకోవాలండి. దీన్నంతా నేను ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఐస్ క్రీమ్ అంతా ఈ కన్సిస్టెన్సీలో వస్తేనే ఐస్ క్రీమ్ చాలా బాగా వస్తుందండి. చూడండి, బాక్సును ఇలా కొంచెము సెట్ చేయాలండి, బుడగల్లాగా లేకుండా కొంచెం కదుపుతూ ఊపాలండి, సెట్ అయిపోతుంది. ఇందులోకి నేను టూటీ ఫ్రూటీ తీసుకుంటున్నాను, అది ఆప్షన్ అండి. మొత్తం అంతా మిగతాది కూడా అంతా ఇందులోకి నేను తీసేసుకుంటున్నానండి. ఇలా మొత్తాన్ని బాక్స్లోకి తీసేసుకోవాలండి. బాక్సుని ఇలా కొంచెం ఊపుకుంటూ ఇలా కదుపుకోవాలండి. అంతా బబుల్స్ లాగా లేకుండా అంతా సెట్ అయిపోతుందండి. ఐస్ క్రీమ్ అప్పుడే చక్కగా సెట్ అయిపోతుందండి బాక్సులో. దానిపైన కొంచెం నేను టూటీ ఫ్రూటీ వేసుకుంటున్నాను. ఇలా చక్కగా బాక్సును సెట్ చేసుకోవాలండి. పైన మూత పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. దీనిపైన ఇలా కవర్ పెట్టేసుకోవాలండి. కవర్ పెట్టి గట్టిగా మూత పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్ హైలో పెట్టేసుకొని ఒక 4 to 5 hours deep ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఐస్ క్రీమ్ రెడీ అయిపోయిందండి. నేను డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసేసుకున్నాను. మూత తీస్తున్నాను చూడండి. కూల్ కూల్గా చల్ల చల్లగా ఐస్ క్రీము రెడీ అయిపోయిందండి. చాలా చక్కగా వచ్చేసిందండి. చూడండి, నేను దీన్ని బౌల్లోకి తీసేసుకుంటున్నాను. స్పూన్తో, ఒక లోతుగా ఉన్న స్పూన్తో తీసేసుకోండి. ఇలా మొత్తం అంతా ఇలా వచ్చేసింది చూడండి. చక్కగా వచ్చేసిందండి మ్యాంగో ఐస్ క్రీమ్. ఇంట్లో ఉన్న వాటితోటే చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా tasty tasty mango ice cream ready అయిపోయింది. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.